Breaking చూస్తున్నాం. అమరావతి కాంట్రాక్టర్ నుంచి సబ్ కాంట్రాక్టులు పొందిన వారి నుంచి చంద్రబాబుకు ముడుపులు అందాయని IT శాఖ చంద్రబాబుకు నోటీసులు జారీ చేసింది. చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు అమరావతి కాంట్రాక్టులు పొందిన షాపూర్జీ పల్లోంజీ, ఎల్ఎన్టీ సంస్థల నుంచి సబ్ కాంట్రాక్టుల ద్వారా చంద్రబాబుకు నూట పద్దెనిమిది కోట్ల ముడుపులు ముట్టాయనే ఆరోపణలు ఉన్నాయి. ఈ విషయంలో బోగస్ సబ్ కాంట్రాక్ట్ సంస్థల నుంచి చంద్రబాబు ముడుపులు పొందినట్లు ప్రాథమిక ఆధారాలు సేకరించిన ఆదాయ పన్ను శాఖ అధికారులు చంద్రబాబుకు ఈ విషయంపై సమాధానం చెప్పాలంటూ నోటీసులు జారీ చేశారు. ఈ ముడుపుల విషయం మనోజ్ వాసుదేవ్ పార్థసాని నివాసాల్లో తనిఖీల సమయంలో బయటపడిందని IT శాఖ అధికారులు చెబుతున్నారు. బోగస్ కాంట్రాక్టులు, వర్క్ ఆర్డర్ల రూపంలో ముడుపులు పొందినట్లు మనోజ్ వాసుదేవ్ ఒప్పుకున్నారని సమాచారం. అయితే ఈ విషయంలో చంద్రబాబు అభ్యంతరాలను తిరస్కరించిన తర్వాత ఆగస్టు నాలుగో తేదీన హైదరాబాద్ IT central circle కార్యాలయం section one fifty three C కింద ఈ నోటీసులు జారీ చేసినట్లుగా తెలుస్తోంది. కొన్ని బోగస్ సంస్థల నుంచి వచ్చిన నూట పద్దెనిమిది కోట్ల మొత్తాన్ని బహిర్గతం కాని ఆదాయంగా పరిగణించడం చట్ట ప్రకారం ప్రాసెస్ చేయబడుతుందనే అంశాలను నోటీసుల్లో IT శాఖ ప్రస్తావించింది. షాపూర్జీ పల్లోంజీ, ఎల్ఎన్టీ సంస్థల నుంచి సబ్ కాంట్రాక్టుల ద్వారా ముడుపులతో పాటు Phoenix Infra and Power Trading అనే సబ్ కాంట్రాక్ట్ సంస్థ ద్వారా నగదు మళ్లింపు జరిగినట్లు తేలిందని IT శాఖ అధికారులు అంటున్నారు. అమరావతిలో కాంట్రాక్ట్ పనుల ఒప్పందాలు మొదలైన రెండు వేల పదహారులో చంద్రబాబు పిఏ శ్రీనివాస్ ద్వారా మనోజ్ వాసుదేవ్ టచ్లోకి వెళ్లారు. ఆ తర్వాత శ్రీనివాస్ ద్వారానే సబ్ కాంట్రాక్టుల సంస్థల నుంచి చంద్రబాబు ముడుపులు అందుకున్నారని సమాచారం. ఈ విషయాన్ని ఒక ఆంగ్ల పత్రిక బయటపెట్టింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి గాలిబ్ అందిస్తారు. గాలిబ్, చెప్పండి, చంద్రబాబుకు IT శాఖ నోటీసులు జారీ చేసినట్లుగా తెలుస్తోంది, పూర్తి అప్డేట్స్ ఏంటి?
టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి IT నోటీసులు ఇప్పుడు రాజకీయంగా చర్చకు దారితీశాయి. ప్రధానంగా అమరావతి కాంట్రాక్టర్లైన షాపూర్జీ పల్లోజీ అట్లాగే ఎల్ఎన్టీ సంస్థ నుంచి కూడా సబ్ కాంట్రాక్టర్ల ద్వారా చంద్రబాబుకు ముడుపులు ముట్టాయి. మొత్తం నూట పద్దెనిమిది కోట్లకు సంబంధించి కూడా ముడుపులు వచ్చాయనేది కూడా పెద్ద ఎత్తున వార్తలు వస్తాయి. ఈ లావాదేవీలకు సంబంధించి వివరణ వివరణ ఇచ్చేందుకు వివరణ ఇవ్వమని కూడా చంద్రబాబుకు నోటీసులు IT శాఖ జారీ చేసింది. ఈ పద్దెనిమిది కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎక్కడి నుంచి జమ అయ్యాయి దానిపై కూడా వివరణ ఇవ్వాలని కూడా చంద్రబాబుకు ఆన్లైన్ ద్వారా IT శాఖ నోటీసులు జారీ చేసింది. అయితే ప్రధానంగా చూసినట్లయితే చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలోని అమరావతి రాజధాని నిర్మాణానికి సంబంధించి ప్రధాన పాత్రను షాపూజీ పల్లోంజీ, ఎల్ఎన్టీ సంస్థలు పోషించాయి. అమరావతి రాజధాని ప్రాంతంలో నిర్మాణాలు అన్నిటినీ కూడా ఈ రెండు సంస్థలకే చంద్రబాబు సర్కారు అప్పగించింది. ఈ నేపథ్యంలో ఈ పద్దెనిమిది కోట్ల ముడుపులు అందాయి అనేది మాత్రం ప్రధానంగా ఇప్పుడు వార్తలు వెలుగులోకి వచ్చిన పరిస్థితి కనపడుతుంది. బోగస్ సబ్ కాంట్రాక్ట్ సంస్థల ద్వారా చంద్రబాబుకు ముడుపులు పొందినట్లుగా ప్రాథమిక ఆధారాలను ఆదాయ పన్ను శాఖ అధికారులు సేకరించారనేది కూడా వార్తలు వస్తున్నాయి. ప్రధానంగా ఈ ముడుపులకు సంబంధించి మనోజ్ వాసుదేవ్ పార్థసాని నివాసంలోని IT శాఖ తనిఖీల సమయంలో ఈ విషయాలు బయటకు వచ్చినట్టు తెలుస్తుంది. బోగస్ కాంట్రాక్టర్లు వర్క్ ఆర్డర్ల ద్వారా నగదు స్వాహా చేసినట్లుగా మనోజ్ వాసుదేవ్ IT శాఖకు సంబంధించిన విచారణలోని ఒప్పుకున్నారు. అయితే చంద్రబాబు అభ్యం అయితే ఇందుకు సంబంధించి చంద్రబాబు కొన్ని అభ్యంతరాలను కూడా ఈ IT శాఖకు సంబంధించి ముందుగానే ఈ పద్దెనిమిది కోట్ల రూపాయలకు సంబంధించి కూడా వివరణ కోరిన నేపథ్యంలోని కొన్ని అభ్యంతరాలను కూడా చంద్రబాబు ఇవ్వడం జరిగింది. అయితే ఈ అభ్యంతరాలను ఇన్కమ్ ట్యాక్స్ ఏదైతే ఉందో IT శాఖ తిరస్కరించి ఆదాయ పన్ను శాఖ ఆగస్టు నాలుగవ తేదీన హైదరాబాద్ IT central circle కార్యాలయం నుంచి కూడా సెక్షన్ నూట యాభై మూడు సి కింద నోటీసులను చంద్రబాబుకు జారీ చేసింది. సంస్థల నుంచి వచ్చిన నూట పద్దెనిమిది కోట్ల మొత్తాన్ని బహిర్గతం కాని ఆదాయం పరిగణంగా చట్ట ప్రకారం ప్రాసెస్ చేయబడుతుంటే అంశాలను నోటీసులోని IT శాఖ ప్రస్తావించడం జరిగింది. అయితే షాపూజీ పల్లోంజీ ఎల్ఎన్టీ సంస్థల నుంచి సబ్ కాంట్రాక్టర్ల ముడుపులు ముట్టినట్లుగా కొన్ని ఆధారాలను కూడా IT శాఖ శీఘ్రం తెలుస్తుంది. ఇందుకు సంబంధించి ఫోన్సిక్ ఇన్ఫ్రా అండ్ పవర్ ట్రైనింగ్ అనే సబ్ కాంట్రాక్టర్ ద్వారా ఈ నగదు మళ్లింపు జరిగినట్లుగా IT శాఖ గుర్తించింది. రెండు వేల పదహారులో చంద్రబాబు పిఏ శ్రీనివాస్ ద్వారా ఈ మనోజ్ వాసుదేవ్ అతనితో టచ్ లోకి వెళ్లి సంబంధించిన పూర్తి వ్యవహారాన్ని నడిపినట్లుగా IT శాఖ తెలిపింది.
Right
ఈ నేపథ్యంలో ఒక్కసారిగా ఈ ఘటన అంటే ఈ వార్తలకు వెలుగులోకి రావడంతో ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ నుంచి కూడా కౌంటర్లు వినపడుతున్నాయి. చంద్రబాబు ముందు నుంచి కూడా అమరావతి రాజధాని ప్రాంతంలో పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారనేది కూడా జగన్ సర్కారు ఇప్పటికే కొన్ని రాష్ట్రానికి సంబంధించిన సిఐడి లాంటి విచారణ సంస్థలతో చేస్తున్న నేపథ్యంలో ప్రధానంగా ఈ వార్తలు ఇప్పుడు అనుకూలంగా వైసీపీకి మారిందని చెప్పుకోవచ్చు.
right thank you Ghalib.